Madanapalle D S P S Mahendra two town police station లో విలేకరుల సమావేశం నిర్వహించారు. విలేకరుల సమావేశంలో డీఎస్పీ మహేంద్ర మాట్లాడుతూ గత మూడవ తేదీన మదనపల్లి వైఎస్ఆర్ కాలనీలో నివాసం ఉంటున్న షేక్ సలీం బాషా ఇంటికి వచ్చి తన సోదరుడు కసీం సాబ్ ఇంటిపై దాడి చేసిన దాడి చేస్తుండగా కిందింటి బుక్క రమేష్ నాయక్ గలాట ఎందుకు చేస్తూ ఉన్నారు అని అడిగినందుకు బుక్కే రమేష్ నాయక్ ను కులం పేరుతో దూషించి పెట్రోల్ పోసి నిప్పంటించి చంపడానికి ప్రయత్నించిన విషయం తెలిసిందే. ముద్దాయిలకు షేక్ జావేద్ హుసేన్, షేక్ షమీర్ హుసేన్, షేక్ ఇలాహి, వెంపల్లి మస్తాన్, షేక్ అమీర్ సాహెబ్, కొమిరిశెట్టి విశ్వనాథ్ బాబును Madanapalle town Ramarao colony auto stand వద్ద అరెస్ట్ చేసి నేరం చేయడానికి ఉపయోగించిన కారును స్వాధీనం చేసుకున్నారు. ముద్దాయిలపై హత్యాయత్నం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి రిమాండ్కు పంపుతామని అన్నారు. ఈ కేసులో నిందితులను తెలివితేటలతో పట్టుకున్న Madanapalle two town police station inspector of police K Rajareddy మరియు ఎస్ఐ రహీముల్లను వారి బృందంను డీఎస్పీ మహేంద్ర అభినందించారు.
ఫస్ట్ దీంట్లో అక్యూజ్డ్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళెవరు అనేది చెప్తాను. దాని తర్వాత ఇది ఎందుకయింది, ఇన్సిడెంట్ ఎందుకయింది అనేది కూడా చెప్తాను. సో ఇందులో ముద్దాయిలు వచ్చేసి జావేద్ హుసేన్, ఆ, షామీర్ హుసేన్, షేక్ ఇలాహి, వేంపల్లి మస్తాన్, ఆమీర్ సాహెబ్, విశ్వనాథ్ బాబు. ఈ విశ్వనాథ్ బాబు ఎవరైతే ఉన్నారో తను కార్ డ్రైవర్. తన కార్ తీసుకొనేసి వీళ్ళందరూ మార్నింగ్ వస్తారు. సో ఈ ఇన్సిడెంట్లోకి అయితే వెళ్తే ఎందుకు ఇది అయిందని చూసినట్టయితే వీళ్ళకి ఎప్పుడు ఈ షేక్ సలీం బాషా అని చెప్పేసి తను ఉన్నాడు. తను వైఎస్ఆర్ కాలనీలో ఉంటాడు. ఆ, వాళ్ళ ఫాదర్ వచ్చేసి మహబూబ్ బాషా. ఒక వన్ ఇయర్ బ్యాక్ తను రాయచోటికి వెళ్తాడు. రాయచోటిలో ఇప్పుడు ఎవరైతే ఈ అక్యూజ్డ్ ఉన్నారో వీళ్ళందరూ కూడా రాయచోటికి చెందిన వాళ్ళు అనమాట. రాయచోటిలో ఆ, కాసిం సాబ్ అని చెప్పేసి వాళ్ళ అన్న ఉంటాడు. అక్కడ వన్ ఇయర్ బ్యాక్ వెళ్ళినప్పుడు అక్కడ హార్ట్ అటాక్తో చనిపోతాడు అనమాట. చనిపోయినప్పుడు అది వీళ్ళే ఏదో చేశారు అనే అనుమానంతో కంటిన్యూగా ఉండింటారు. దాని నుంచి ఈ మనస్పర్ధలు అనేటివి కంటిన్యూగా స్టార్ట్ అయినాయి. అప్పటి నుంచి ఏదైనా చిన్న ఫ్యామిలీ ఫంక్షన్ అయినా కానీ, లేకపోతే ఎక్కడైనా కలిసినా కానీ అక్కడ వీటన్నిటికీ కారణం మీరే అన్నట్టు చిన్న చిన్న గొడవలు అయ్యేటివి. ఇదే విధంగా ఆగస్టు పదహైదు రోజు కూడా మన మదనపల్లిలో వాళ్ళు వచ్చినప్పుడు కూడా చిన్న ఇష్యూ అయినప్పుడు ఆ, వీళ్ళకి వాళ్ళకి చిన్న గొడవలు అయినాయి అనమాట. అయినప్పుడు కూడా అప్పుడు కూడా ఇదే దీని టాపిక్ గురించి వచ్చింది. సో దీంతో పాటు ఇంకా వీళ్ళకి ఏమేమి మనస్పర్ధలు ఉండేటువంటే కొంచెం వీళ్ళ నాన్నగారు ఎప్పుడైతే చనిపోయినప్పుడు ఈ ప్రాపర్టీ ఇష్యూస్ ఏదైతే వీళ్ళకి ల్యాండ్లు వచ్చేటివి ఉన్నాయో దీనిపైన కూడా కంటిన్యూగా గొడవలు జరుగుతూ ఉండేటివి. ఇట్లా రెండు ఈ విషయం గురించి వీళ్ళ నాన్న చనిపోయిన విషయం కావచ్చు, లేకపోతే ఈ ఆస్తుల గురించి వీళ్ళకి ఏవైతే ఉన్నాయో వీళ్ళ యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ దానిపైన కూడా కంటిన్యూగా గొడవలు జరుగుతూ ఉండేటివి. ఇదే విధంగా వీళ్ళు ఏం చేశారంటే మూడో తారీఖు మిడ్ నైట్ పన్నెండు గంటలకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసినప్పుడు కూడా మళ్ళీ ఏదో గొడవ పడతారు వీళ్ళు. గొడవ పడతానే అదే రోజు ఈ రోజు ఏదో ఒకటి చేయాలా, ప్రీ ప్లాన్తో వీళ్ళు ఏదో ఒకటి చేయాలనే విధంగానే రాయచోట్లో బయలుదేరతారు ఒక కార్ తీసుకొని. కార్ తీసుకొని బయలుదేరిన తర్వాత ఆన్ the వేలో ఒక పెట్రోల్ తీసుకుంటారు.
ఆ కార్కి డీజిల్ చేయించుకుంటారు. అదే టైంలో ఒక బాటిల్ తీసుకొని పెట్రోల్ తీసుకొని వస్తారు. సో that means pre ప్లాన్డ్గా దీనిలో వచ్చిన తర్వాత వీళ్ళని ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోనే బయలుదేరి వస్తారనమాట. ఇక్కడికి వచ్చే టైంకి మార్నింగ్ ఫైవ్ థర్టీ అయింది. వైఎస్ఆర్ కాలనీకి వచ్చేలోపు around five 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 thirty ఆ టైంకి వచ్చారు. వస్తానే కూడా ఫస్ట్ ఇనీషియల్గా రాను రాగానే వీళ్ళ దగ్గర రాడ్లు ఇవన్నీ ఉన్నాయి. ఉన్నప్పుడు ఏం చేశారు, ఆ గేట్ని, దానికి ఒక గ్రిల్ ఉంటుంది ఇంటికి, ఇంటికి గ్రిల్ ఉంటే దాన్ని కొట్టడం స్టార్ట్ చేశారు. సో ఆ టైంలో ఐదు ఐదు పదిహేనుకి ఫస్ట్ ఈయన ఎవరైతే ఉన్నాడో దీంట్లో అసలు ఆ ఇంట్లో రెంట్కుంటాడు తను, రమేష్ నాయక్ అని చెప్పి. ఈ వీళ్ళ ఇష్యూస్తో ఎటువంటి సంబంధం లేని వ్యక్తి కింద రెంట్కుంటాడు గ్రౌండ్ ఫ్లోర్లో. వీళ్ళు రాడ్లతో గ్రిల్ని కొడుతా అంటే సౌండ్ వచ్చి బయటకు వచ్చాడు. ఎందు ఎవరు మీరు, ఎందుకు ఇట్లా కొడుతున్నారు అంటే ఫస్ట్ ఇది ఓపెన్ చేయి, గేట్ ఓపెన్ చేయని చెప్పేసి ఇమీడియట్గా తనని చూడంగానే కూడా పెట్రోల్ తీసుకున్నారు. పెట్రోల్ తీసుకొని చల్లడం స్టార్ట్ చేశారు. పెట్రోల్ తీసుకొని చల్లినారు. ఇమీడియట్గా వచ్చేసి తీరా అని చెప్పారు. నేను తీను, మీకు ఏదైనా గొడవలు ఉంటే మీరు చూసుకోండి, ఇక్కడికి ఎందుకు వచ్చి ఇష్యూ చేస్తారంటే తనను కూడా క్యాస్ట్ పేరుతో అబ్యూస్ చేయడం జరిగింది. అప్పుడు తిట్టి నువ్వు ముందు తీరా అని చెప్పేసి కులం పేరుతో తిడతారు. అదే టైంలో వచ్చేసి అగిపెట్టె తీసుకునేసి నిప్పంటిచ్చేస్తారు. ఆ టైంలో తనకి ఇదంతా కూడా కాలిపోవడం జరిగింది బర్న్స్తో. ఇనిషియల్గా తను మదనపల్లి హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. తర్వాత కండిషన్ సీరియస్ ఉండడం వల్ల ఇప్పుడు బెంగళూరులో ఉన్నాడు. కొంచెం క్రిటికల్గా ఉంది. తను కూడా ఇప్పుడు అండర్ అబ్జర్వేషన్లో ఉన్నాడు బెంగళూరు హాస్పిటల్లో. సో మెయిన్ ఇక్కడ ఇంకా అది అయిపోయిన తర్వాత కొట్టారు. అదే టైంలో ఇంకా తీయట్లేదని చెప్పేసి రాళ్ళు తీసుకున్నారు. రాళ్ళు తీసుకొని ఇంటికి వన్ ఫ్లోర్ టూ ఫ్లోర్స్ ఉంది, దానికి కూడా మొత్తం రాళ్ళు వేయడం స్టార్ట్ చేశారు. అది అయిపోయిన తర్వాత ఇంకో వ్యక్తి వచ్చాడు బయట నుంచి కాపాడడానికి. రమేష్ నాయక్ ఎవరైతే ఉన్నారో చుట్టుపక్కల హెల్ప్ కోసమని ఇంటి దగ్గరలో ఉండే ఒక వ్యక్తికి ఫోన్ చేశాడు. చేస్తే తను వచ్చాడు. తను వచ్చే లోపల ఎవరు మీరంటే నువ్వెవరు రాసలు అని చెప్పేసి తన మీద కూడా అటాక్ స్టార్ట్ చేసి తను బండిలో వచ్చాడు, టూ వీలర్లో వచ్చాడు. బయట పెడితే ఆ టూ వీలర్ని కూడా డ్యామేజ్ చేసేసారు. సో ఆ టూ వీలర్లను డ్యామేజ్ చేశాడు. పాపం ఎటువంటి సంబంధం లేని వ్యక్తి మీద పెట్రోల్ పోసి ఇమీడియట్గా తగలబెట్టడం జరిగింది. తనని ఇమీడియట్గా వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి అక్కడ లోపల దుప్పటి ఉంటే అప్పుడప్పుడు ఇమీడియట్గా ఆర్పడం జరిగింది. లేదంటే ఇంకొంచెం లేట్ అయింటే మాత్రం ఇంకా బర్న్స్ అనేటివి ఇనిషియల్గా twenty five thirty percent burns ఉన్నాయి, అది కూడా ఇంకా సీరియస్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇనిషియల్గా వాళ్ళు అక్కడ ఉండడము, సేవ్ చేయడం అనేది కూడా చాలా హెల్ప్ఫుల్ అయింది. ఇప్పుడు యాజ్ ఆఫ్ now అయితే క్రిటికల్గా అండర్ అబ్జర్వేషన్ బెంగళూరు హాస్పిటల్లో ఉన్నాడు. సో వీటన్నిటిలో మెయిన్ ఏంటంటే వీళ్ళకి ఏదైతే ఉందో వీళ్ళ నాన్న చనిపోయినాడు అనే ఇష్యూ గురించి ఆ మనస్పర్ధలు ఉండడము, అది కాకుండా ప్రాపర్టీ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటి కారణంగా వీళ్ళకి గత వన్ ఇయర్ నుంచి కూడా ఇష్యూస్ అవ్వుకుంటూ వస్తున్నాయి. అట్లాంటిది ఇది తారాస్థాయికి చేరిపోయి మొన్న మార్నింగ్ వచ్చేసి ఈ అటాక్ అనేది ఎటువంటి సంబంధం లేని అతను కూడా దీంట్లో ఏమంటారు బలవడం కూడా జరిగిందండి. ఇది మొత్తానికి ఇక నేను తెలియజేయడం ఫైనల్గా ఏంటంటే మదనపల్లి ప్రజలకి ఇట్లాంటి ఇన్సిడెంట్లు ఏవైనా ఉన్నా, మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ ఇమీడియట్గా పోలీసుల దగ్గర రావాలి, లేదా కన్సర్న్ అథారిటీస్ దగ్గర రావాలి. అంతేగాని చట్టం చేతిలోకి తీసుకొనేసి మేము ఇష్టం ఉన్నట్టు చేస్తామంటే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా వీళ్ళందరినీ పట్టుకోవడంలో మా టూ టౌన్ సిఐ గారు మళ్ళీ అలాగే మా ఎస్ఐ రహీము, ఇంకా మిగిలిన సిబ్బంది అందరూ కూడా టీమ్స్గా ఫామ్ అయిపోయి ఇమీడియట్గా ఇది అయిన వెంటనే కూడా వాళ్ళందరినీ కూడా లొకేషన్లు ట్రేస్ చేసేసుకొని ఎక్కడున్నారో అనేది ఇమీడియట్గా చూసేసి పట్టుకోవడం జరిగింది. డెఫినెట్గా కూడా వాళ్ళందరికీ కూడా నా అభినందనలు. Thank you అండి. వాళ్ళు ఈరోజు అరెస్ట్ చేయడం అయింది. మూడు గంటలకి రిమాండ్ కూడా మెడికల్ టెస్ట్ చేయించేసి రిమాండ్ కూడా తరలిచ్చేస్తామండి.
సలీం బాషా పైన ఉంటాడు సార్ ఇంట్లో ఇక్కడ.
ఆ సలీం బాషా పైన ఉంటాడు, ఇంటి పైన ఉంటాడు. ఈ రమేష్ నాయక్ ఎవరైతే ఉన్నారో కింద ఉంటాడు. కింద అలాగే బయటికి వచ్చి ఉంటే ఒక షాప్ ఉంది, ఆ షాప్ పెట్టుకొని ఉంటాడు రమేష్ నాయక్.
ఇప్పుడు వాళ్ళు వీళ్ళు బంధువులా సార్? రాయచోటి వాళ్ళు
ఎస్ ఎస్ సొంతం, అదే చెప్తున్నాను, అన్న తమ్ముళ్ళు. ఇప్పుడు ఎవరైతే చనిపోయినాడు కదా, ఇప్పుడు ఎవరు మహబూబ్ బాషా, ఈ రాయచోటికి చెందిన కాసిం సాబు, వీళ్ళిద్దరు అన్న తమ్ముళ్ళు.
అన్నదమ్ములు. సార్. సార్.
ఓకే, అది ఇప్పుడు ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళు వీళ్ళు రిలేటివ్సే. ఇంకా మిగిలిన ముగ్గురు, ఈ నలుగురు కూడా వాళ్ళ ఫ్రెండ్స్.
ఇందులో కంప్లైంట్ ఎవరు సార్ ఇచ్చింది? అది రమేష్ భార్య.
కంప్లైంట్ రమేష్ నాయక్.
మొత్తం నిన్ మొత్తం నిందితులు ఎంతమంది సార్ ఈ కేసులో?
ఆరు మంది.
ఈ కేసులో మొత్తం నిందితులు ఆరు మంది అండి.
ఈరోజు ఆరు మంది అరెస్ట్ అయినారు సార్.
ఆరు మంది అరెస్ట్ అయ్యారు.
ఆరు మంది చూపిస్తారు కదా.
ఆరు మందిని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని మెడికల్ చేపించేసి రిమాండ్కి కూడా తరలించడం జరుగుతుంది.
ఇంకా ఎవరైనా దీంట్లో ఉన్నారా సార్?
ఇంకంతే అండి. ఇప్పుడు దీంట్లో ఉండేది ఆరు మంది ఎవరైతే ఉన్నారో అందరినీ పట్టుకున్నాము. ఇంకెవరు మిగిలిలేరు, అందరినీ పట్టుకున్నాము మేము.
సార్ మళ్ళీ
ఇప్పుడు వీళ్ళల్లో ఇద్దరు మాత్రమే బంధువులు, మళ్ళీ మిగతా వాళ్ళు.
ఆ మిగిలిన వాళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్.
సార్ మళ్ళీ ఈ కాదరవల్లి కాళేశ అనే వాళ్ళు ఎవరు సార్ ఈ కేసులోనే లేరు?
కాదర్వల్లి కలేష ఇప్పుడు ఎవరు వాళ్ళ సర్నేమ్, వాళ్ళ అది
సర్నేమ్ అంతే, వాళ్ళ సర్నేమ్. వాళ్ళు వాళ్ళు కాదరవల్లి కాళేశ్వరం పిలుస్తారు.
వాళ్ళలో ఎవరు సార్?
సర్నేమ్
కాళేశ ఎవరు సార్ వాళ్ళలో?
కాళేశ అంటే వాళ్ళ పేర్లు అదే అండి. జావేద్ హుసేను, నేను చెప్పినట్టుగానే ఆరు మంది పేర్లు. జావేద్ హుసేన్ ఒకరు, షామీర్ హుసేన్ ఒకరు, షేక్ ఇలాహి ఒకరు, వేంపల్లి మస్తాన్ ఒకరు, అమీర్ సాహెబ్ ఒకరు, ఈ విశ్వనాథ్ బాబు ఎవరైతే ఉన్నారో తను కార్ డ్రైవర్.
ఓకే.